Hello అండి, welcome to our channel Mom's Kitchen. ఈరోజు వీడియోలో రాగి సూప్ని హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. ఈ రాగి సూప్ పిల్లలైనా పెద్దవారైనా ఇంకా డైట్లో ఉన్న వాళ్ళైనా సరే ఎవరైనా తీసుకోవచ్చండి. ఈ రాగి సూప్ని తయారు చేయడానికి ముందుగా కావాల్సిన పదార్థాలు చూద్దామండి. రాగి పిండి, చిన్న ముక్కలకు కట్ చేసిన అల్లం, వెల్లుల్లి, క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్, ఇంకా ఆనియన్. వీటితో పాటు ఇంట్లో అందుబాటులో ఉన్న ఏ కూరగాయలతోనైనా సరే ఇలా రాగి సూప్ తయారు చేసుకోవచ్చండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె హీట్ అయినాక కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కరిగాక కొంచెం జీలకర్ర, ఇంకా చిన్న ముక్కలకు కట్ చేసిన అల్లం వెల్లుల్లి కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయాక దీనిలోని క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్ ఈ మూడింటిని యాడ్ చేసి ఒక్క అర నిమిషం కలుపుతూ ఫ్రై చేస్తే పచ్చివాసన అనేది పోతుందండి. ఇప్పుడు ఆనియన్ కూడా యాడ్ చేసి కలపాలండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ అసలు ఫ్రై అవ్వకూడదండి, కొంచెం మగ్గిపోతే సరిపోతుందండి. ఇప్పుడు దీనికి మనం తీసుకున్న రాగి పిండికి సరిపోను కొలతతో వాటర్ తీసుకొని యాడ్ చేయాలండి. వాటర్ కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోవాలండి. రాగి సూపు చల్లారాక గట్టిగా అవుతుందండి. ఇంకా వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల సూప్ థిక్నెస్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి ఒకసారి బాగా కలపాలండి. కలిపాక మూత పెట్టి ఎసరు తెరిలేంత వరకు ఉంచాలండి. ఈ ఎసరు తెరిలేలోపు రాగి పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ యాడ్ చేసి అసలు ఉండలేకుండా బాగా మిక్స్ చేయాలండి. ఇలా బాగా మిక్స్ చేశాక ఈ రాగి పిండి మిక్స్ని తెరిలిన ఎసరులో యాడ్ చేసుకోవాలండి. రాగిపిండిని యాడ్ చేసిన వెంటనే కలపాలండి, లేకపోతే ముద్దలుగా అయిపోతుందండి. ఒకవేళ రాగిపిండి ఎక్కువ అయ్యి సూప్ థిక్నెస్ ఎక్కువ అనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. రాగి సూపు పల్చగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు మిరియాల పొడి యాడ్ చేయాలండి. మనము స్పైస్ కోసం పచ్చిమిర్చి కూడా ఏమి యాడ్ చేయట్లేదు కాబట్టి మిరియాల పొడి కొంచెం ఎక్కువ యాడ్ చేసినా బాగుంటుందండి. సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసి ఒకసారి బాగా కలపాలండి. ఫైనల్గా కొంచెం నిమ్మరసం యాడ్ చేసి కలపాలండి. నిమ్మరసం యాడ్ చేశాక ఒకసారి కలిపి స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, చాలా టేస్టీగా హెల్తీగా వెజిటబుల్స్తో రాగి సూప్ రెడీ అయిపోయిందండి. ఏ సీజన్లోనైనా సరే ఇలా హెల్తీగా రాగి సూప్ ప్రిపేర్ చేసి తీసుకోవచ్చండి. ఇంకా సీజనల్గా వచ్చే జలుబులు దగ్గులు నివారించడానికి ఇలా హెల్తీగా రాగి సూప్ ప్రిపేర్ చేసి తీసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఎనర్జీ, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందండి. ఇలా రాగి సూప్ తయారు చేసి చిన్నపిల్లలకి ఇచ్చేటప్పుడు మనం యాడ్ చేసిన వెజిటేబుల్స్ మెదిపేసి రాగి సూప్ తయారు చేసి పిల్లలకు ఇవ్వాలండి. ఏ కూరగాయలతోనైనా సరే ఇలాగే రాగి పిండి యాడ్ చేసి సూప్ తయారు చేసుకోవచ్చండి. చూసారు కదండి, healthy and tasty ragi soup. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడండి. మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Mom's Kitchen. Thank you for watching.